ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీలో బయటపడ్డ మరో భారీ స్కామ్, జగన్ పై మాజీ ముఖ్యమంత్రి జగన్ పై సంచలన ఆరోపణలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మరో భారీ స్కామ్ అని చెప్తున్నారు, జగన్ పై సంచలన ఆరోపణలు. అసలు ఏం జరిగింది వివరాలు చూస్తే, రాష్ట్రంలో భారీ స్కామ్ గుట్టురట్టయింది. అది వైసీపీ హయాంలోనే జరిగిందని లోక్సభ సాక్షిగా టీడీపీ ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పూసగుచ్చినట్లుగా స్పష్టం చేశారు. జగన్ హయాంలో భారీగా మద్యం కుంభకోణం జరిగింది. జగన్ బంధువు సునీల్ రెడ్డి ద్వారా దుబాయ్కు రెండు వేల కోట్ల విలువైన మద్యము డబ్బులు తరలించారన్నారు. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ పేరుతో సునీల్ రెడ్డి ద్వారా రెండు వేల కోట్లను దుబాయ్కి మళ్లించారు. జగన్ హయాంలో Adan Grayson, Leela, J R Associates, P V Spirits లాంటి ఇరవై ఆరు కొత్త కంపెనీలు భారీగా లాభాలు పొందాయి. ఇరవై వేల మూడు వందల యాభై ఆరు కోట్ల విలువైన మద్యం అమ్మకాలు జరిగాయి. అయితే ఇవి బయటికి రాకుండా గోప్యంగా ఉంచారు అంటూ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కన్నా ఇది చాలా పెద్దదని ఎంపీ లావు పేర్కొన్నారు. లిక్కర్ ఉత్పత్తికి ముందే భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. జగన్ అధీనంలో ఉన్న సంస్థల ద్వారా మద్యం వ్యాపారాన్ని పూర్తిగా నియంత్రించి ప్రజలను మోసం చేశారు. ప్రముఖ మద్యం బ్రాండ్లను తొలగించారు. నాసిరకంగా ఉన్న కొత్త బ్రాండ్లను రాష్ట్రంలో ప్రవేశపెట్టారు. నంద్యాల స్పై ఆగ్రో కెమికల్ ఇండస్ట్రీస్ డిస్టలరీలను బలవంతంగా లాక్కున్నారు. కొత్త బినామీ డిస్టలరీలను ఏర్పాటు చేశారు. తక్కువ నాణ్యత కలిగిన లిక్కర్ ఉత్పత్తి చేయించారు. అలా వేల కోట్ల రూపాయలను జగన్ పార్టీ అనుబంధ వ్యాపారస్తుల చేతిలోకి వెళ్లాయని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. దీనిపై మరి ఇప్పుడు వైసీపీ ఏ విధంగా స్పందిస్తుందనేది అయితే చూడాల్సి ఉంది.